ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు చదువుచున్నది కె. ఉమారాణి. ముఖ్యాంశాలు. సమాజంలో విజయం సాధించిన వారు సమాజం కోసం తిరిగి ఖర్చు పెట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పిలుపునిచ్చారు. 2.5 సంవత్సరాల్లో 1,00,000 ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి వెల్లడించారు. తెలంగాణలోని కాజీపేట రైల్వే పరిశ్రమ ఏర్పాటుతో 3,000 ఉద్యోగాలు వస్తాయని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి. కిషన్ రెడ్డి తెలిపారు. కేంద్రం నుంచి అనుమతులు తీసుకుని పోలవరం బనకచర్ల ప్రాజెక్టు నిర్మాణం చేపడతామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. 3 వన్డే సిరీస్లో భాగంగా భారత మహిళల క్రికెట్ జట్టు ఈరోజు ఇంగ్లాండ్తో రెండో వన్డే ఆడనుంది. ఇక వివరాలు. సమాజంలో విజయం సాధించిన వారు సామాజిక బాధ్యతగా సమాజం కోసం తిరిగి ఖర్చు పెట్టాలని ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పేర్కొన్నారు. Public private people partnership P4 కార్యక్రమంలో భాగంగా గుంటూరు జిల్లా ఉండవల్లిలోని ముఖ్యమంత్రి క్యాంపు కార్యాలయంలో పేదలకు సాయం చేసేందుకు ముందుకు వచ్చిన మార్గదర్శకులకు నిన్న ఆయన విందు ఏర్పాటు చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ సంపన్నులు పేదలకు సహాయం చేస్తే పేదరికం తగ్గుతోందని పేర్కొన్నారు. 2029 నాటికి రాష్ట్రంలో పేదరికం లేకుండా చేసేందుకు కృషి చేస్తున్నట్లు వివరించారు. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈరోజు తిరుపతి జిల్లాలో పర్యటిస్తారు. అక్కడ కపిలతీర్థంలో శ్రీ కపిలేశ్వర స్వామివారిని దర్శించుకుంటారు. అనంతరం స్వచ్ఛాంధ్ర స్వర్ణాంధ్ర కార్యక్రమంలో పాల్గొంటారు. ఆ తర్వాత పోలీస్ పరేడ్ గ్రౌండ్స్లో ప్రజావేదిక నిర్వహిస్తారు. ఈ సాయంత్రం అలిపిరి వద్ద ఉన్న కంచి కామకోటి పీఠాన్ని ముఖ్యమంత్రి సందర్శిస్తారు. 2.5 సంవత్సరాల్లో 1,00,000 ఉద్యోగాలు ఇవ్వనున్నట్లు తెలంగాణ ముఖ్యమంత్రి ఏ. రేవంత్ రెడ్డి వెల్లడించారు. నాగర్ కర్నూలు జిల్లా కొల్లాపూర్ మండలం జటప్రోలులో యంగ్ ఇండియా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ పాఠశాలకు ఆయన నిన్న శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ,
మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్న అన్ని సాగునీటి ప్రాజెక్టుల భూ సేకరణకు ఎన్ని వందల కోట్లైనా ఈ సంవత్సరం డిసెంబర్ 9 తారీఖు లోపల మొత్తానికి మొత్తం భూ నిర్వాసితులకు వాళ్ళందరికీ నష్టపరిహారం ఇచ్చి భూమి సేకరించి రాబోయే 2 ఏళ్ల ప్రాజెక్టులు పూర్తి చేయడానికి ప్రణాళికలు సిద్ధం చేసినాం. ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి గారు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, రాయలసీమ లిఫ్ట్ ఇరిగేషన్ ప్రాజెక్టును రద్దు చేయండి. పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల, Dindi project, Kalwakurthy project, Bhima project, Nettempadu project, Koil Sagar ప్రాజెక్టులను పూర్తి చేయడానికి మీరు ఉదారంగా ముందుకొచ్చి మాకు సహకరించండి.
ఆంధ్రప్రదేశ్ అభివృద్దికి అవసరమైన నిధుల ప్రాజెక్టుల సాధనకు కృషి చేయాలని ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు పార్లమెంట్ సభ్యులకు సూచించారు. గుంటూరు జిల్లా ఉండవల్లిలో ముఖ్యమంత్రి అధ్యక్షతన తెలుగుదేశం పార్లమెంటరీ పార్టీ సమావేశం నిన్న జరిగింది. ఈ సందర్భంగా ముఖ్యమంత్రి మాట్లాడుతూ రాష్ట్రంలో ఉన్న సమస్యలపై నిరంతరం కేంద్ర మంత్రులతో పార్లమెంట్ సభ్యులు మాట్లాడాలని తెలిపారు. రైతులకు మద్దతు ధర, నదీ జలాలు, పారిశ్రామికీకరణ వంటి అంశాలను పార్లమెంట్లో ప్రస్తావించాలని పేర్కొన్నారు. పార్లమెంట్ సభ్యుల పనితీరును ముఖ్యమంత్రి ప్రశంసించారు. తెలంగాణలోని కాజీపేట రైల్వే పరిశ్రమతో 3000 ఉద్యోగాలు వస్తాయని కేంద్ర బొగ్గుగనుల శాఖ మంత్రి జి కిషన్ రెడ్డి తెలిపారు. హైదరాబాదులోని భారతీయ జనతా పార్టీ రాష్ట్ర కార్యాలయంలో ఆయన పాతికేయుల సమావేశం నిన్న నిర్వహించారు. కాజీపేట కోచ్ ఫ్యాక్టరీ నిర్మాణాన్ని కేంద్ర ప్రభుత్వం వేగంగా పూర్తి చేస్తోందని ఆయన పేర్కొన్నారు. ఈ యూనిట్ను కోచ్ వ్యాగన్ల నుంచి ఇంజన్ తయారీ వరకు విస్తరిస్తున్నట్లు కేంద్ర మంత్రి వివరిస్తూ,
వరంగల్లో ఏర్పాటు చేయబోయేటువంటి రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ RMU, ఈ RMU ప్రధానమంత్రి గారు భూమి పూజ చేయడం జరిగింది. 60-70% పనులు పూర్తయ్యాయి. కేంద్ర ప్రభుత్వము అత్యంత వేగవంతంగా రైల్ మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్ను పూర్తి చేయాలని నిర్ణయం తీసుకొని నేను కూడా ఎవ్రీ 10 days 15 days ఆ యొక్క నిర్మాణ పనుల పురోగతిని స్వయంగా పర్యవేక్షిస్తున్నాను.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు వింటున్నారు. కేంద్ర ప్రభుత్వం నుంచి అనుమతులు తీసుకుని పోలవరం బనకచర్ల ప్రాజెక్టు చేపడతామని ఆంధ్రప్రదేశ్ జలవనరుల శాఖ మంత్రి నిమ్మల రామానాయుడు స్పష్టం చేశారు. విశాఖపట్నం జిల్లా భీమిలిలో ఆయన పాతికేయుల సమావేశం నిర్వహించారు. 2027 డిసెంబర్ నాటికి పోలవరం ప్రాజెక్టు పూర్తి చేస్తామని మంత్రి తెలుపుతూ,
ఆ 3000 టీఎంసీలో మనం తీసుకునేది 200 టీఎంసీలు. అంటే అది కూడా వరద సమయంలోనే, 100 రోజుల వరద సమయంలో రోజుకి 2 టీఎంసీలు చొప్పున 200 టీఎంసీలు తీసుకోవాలనేటువంటి ఆలోచన. ఛత్తీస్గఢ్ రాష్ట్రం ప్రాజెక్టును ఒకటి నిర్మాణం చేస్తూ ఉన్నారు. ప్రాజెక్టుని వాళ్ళు నిర్మాణం చేస్తే మన గోదావరిలో నీరు తగ్గిపోతుందని వాళ్ళకి ఆల్రెడీ 290 టీఎంసీలు వాళ్ళకి వాడుకోవడానికి హక్కులు ఉన్నాయి. ఎగువ రాష్ట్రాలకి వాళ్ళకి న్యాయపరంగా రావాల్సినటువంటి హక్కులు తీరిన తర్వాత కూడా వృధా జలాలు ఉన్నాయి, సముద్రంలో కలిసిపోతూ ఉన్నాయి.
తెలంగాణలో ఎలాంటి ఆటంకాలు లేకుండా నిరంతరాయంగా విద్యుత్ సరఫరా జరుగుతోందని ఉప ముఖ్యమంత్రి మల్లుభట్టి విక్రమార్క తెలిపారు. నల్గొండ జిల్లాలోని నాగార్జునసాగర్ హైడ్రో పవర్ ప్లాంట్ను ఉప ముఖ్యమంత్రి నిన్న సందర్శించారు. అనంతరం ఆయన పాతికేయులతో మాట్లాడుతూ రాష్ట్రంలోని హైడల్ ప్రాజెక్టులన్నింటినీ పర్యవేక్షిస్తున్నట్లు పేర్కొన్నారు. పునరుత్పాదక వనరులతో భవిష్యత్తు మొత్తం కాలుష్యరహిత విద్యుత్ తయారీ చేపట్టేలా ఉత్పత్తి సంస్థలన్నింటిలో సంస్కరణలు చేపడతామని ఆయన వివరించారు.
Andhra Pradesh ST commission chairman DVG Shankarrao నిన్న గవర్నర్ జస్టిస్ ఎస్ అబ్దుల్ నజీర్ను మర్యాదపూర్వకంగా కలిశారు. ఈ సందర్భంగా కమిషన్ వార్షిక ప్రగతి నివేదికను గవర్నర్కు అందజేశారు. గిరిజనులకు మెరుగైన విద్య, వైద్యం, జీవన స్థితిగతులు కల్పించేందుకు కమిషన్ చిత్తశుద్దితో కృషి చేసిందని ఆయన గవర్నర్కు వివరించారు. ఎస్టీ కమిషన్ చేపట్టిన కార్యక్రమాలు, ప్రభుత్వానికి చేసిన సూచనలతో పాటు గిరిజనుల స్థితిగతుల మెరుగుకు చేపట్టాల్సిన చర్యలను గవర్నర్ దృష్టికి తీసుకెళ్లారు. ఆంధ్రప్రదేశ్లోని ప్రకాశం జిల్లా పోస్టల్ శాఖ పరిధిలోని 452 పోస్టాఫీసుల్లో సేవలను తాత్కాలికంగా నిలిపివేస్తున్నామని assistant postal superintendent J Madhusudan Rao తెలిపారు. తపాలా శాఖ ఆధునికీకరణ చర్యల్లో భాగంగా ఈ రోజు నుంచి ఈ నెల 21వ తేదీ వరకు తపాలా సేవలు నిలిపివేస్తున్నట్లు ఆయన వివరిస్తూ,
అడ్వాన్స్డ్ పోస్టల్ టెక్నాలజీ అనే సాఫ్ట్వేర్ని దేశవ్యాప్తంగా 22వ తేదీన పోస్టల్ శాఖలో సాఫ్ట్వేర్ ఇంప్లిమెంటేషన్ అనేది జరుగుతోంది. అందువలన 19వ తేదీ నుండి 21వ తేదీ వరకు పాక్షికంగా అన్ని ట్రాన్సాక్షన్లు నిలిపివేయడం జరుగుతూ ఉన్నది. కావున అందరూ కూడా 22వ తేదీన మా ట్రాన్సాక్షన్ అనేది ఉపయోగించుకుంటారని కోరుకుంటున్నాను. ఈ అడ్వాన్స్డ్ పోస్టల్ టెక్నాలజీ ద్వారా ప్రజలందరూ కూడా ఇంటి వద్ద నుండి ఉత్తరాలు బుక్ చేసుకునే సౌలభ్యం కూడా కల్పిస్తున్నారు.
వీర స్వాతంత్ర సమరయోధులు మంగల్ పాండే జయంతి ఈరోజు. 1827 జూలై 19వ తేదీన ఉత్తరప్రదేశ్లోని సగ్వాలో జన్మించిన ఆయన 9వ ఏటనే బ్రిటిష్ సైన్యంలో చేరారు. బ్రిటిష్ ప్రభుత్వ దుశ్చర్యలను సహించక వారిపై యుద్ధాన్ని ప్రకటించిన తొలి స్వాతంత్ర సమరయోధులు మంగల్ పాండే. భారతీయుల ఆలోచనలను స్వేచ్ఛ స్వాతంత్రాల వైపు మళ్లించిన ఆయన దేశమాత స్వేచ్ఛ కోసం ప్రాణాలు త్యాగం చేశారు. 3 వన్డేల సిరీస్లో భాగంగా భారత మహిళల క్రికెట్ జట్టు ఈరోజు ఇంగ్లాండ్తో రెండో వన్డే ఆడనుంది. మధ్యాహ్నం ఇంగ్లాండ్లోని లార్డ్స్ మైదానంలో ఈ మ్యాచ్ జరుగుతుంది. కాగా ఇప్పటికే తొలి మ్యాచ్లో గెలిచిన భారత్ ఈ మ్యాచ్లో కూడా గెలిస్తే సిరీస్ కైవసం అవుతుంది. ఇక భారత్ ఇంగ్లాండ్ నాలుగో టెస్ట్ ఈ నెల 23వ తేదీన ప్రారంభమవుతుంది. వాతావరణం. రాష్ట్రం మీదుగా దిగువ ట్రోపో ఆవరణంలో నైరుతి, పశ్చిమ దిశగా గాలులు వీస్తున్నాయని అమరావతి వాతావరణ కేంద్రం తెలిపింది. వీటి ఫలితంగా ఆంధ్రప్రదేశ్లోని కోస్తా జిల్లాల్లో తేలికపాటి నుండి ఒక మోస్తరు వర్షాలు అనేక చోట్ల కురిసే అవకాశముందని పేర్కొంది. రాష్ట్రంలోని వాతావరణ పరిస్థితులను గురించి వాతావరణ శాఖ అధికారి ఎల్ నారాయణ తెలియజేస్తూ,
ఉత్తర కోస్తా ఆంధ్రప్రదేశ్ మరియు యానాంలో మరియు దక్షిణ కోస్తా ఆంధ్రప్రదేశ్లో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు అనేక చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది. ఉరుములతో కూడిన మెరుపులు మరియు బలమైన ఈదురుగాలులు గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో వీచే అవకాశం ఉంది. రాయలసీమలో ఈరోజు తేలికపాటి నుండి ఒక మోస్తారు వర్షాలు లేదా ఉరుములతో కూడిన జల్లులు చాలా చోట్ల కురిసే అవకాశం ఉంది. భారీ వర్షాలు ఒకటి లేదా రెండు చోట్ల కురిసే అవకాశం ఉంది.
మరోవైపు తెలంగాణ వ్యాప్తంగా వర్షాలు కురుస్తున్నాయి. మరో 4 రోజుల పాటు రాష్ట్రంలోని పలు జిల్లాల్లో ఈదురుగాలులతో కూడిన భారీ వర్షాలు కురుస్తాయని హైదరాబాద్ వాతావరణ కేంద్రం తెలిపింది.
ఆకాశవాణి ప్రాంతీయ వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి 7:05 జాతీయ వార్తలు వింటారు.